నేను ఇప్పుడు చూపించే ఈ పౌడర్ ఏ పౌడర్ ఏంటుందో ఒకసారి కామెంట్ చేసేయండి. నేనైతే దీన్ని చాలా రోజుల నుండి వాడుతున్నాను, కానీ కంటిన్యూగా ఏం వాడట్లేదండి. ఎప్పుడో ఒకసారి అమావాస్యకో పౌర్ణానికో ఒకసారి వాడతాను. రోజు కనుక వాడితే మాత్రం నిజంగా బెటర్ రిజల్టే ఉంటుంది. ఎలాంటి స్కిన్ వాళ్ళకైనా ఎంత డార్క్గా ఉన్నా సరే దీన్ని కానీ కంటిన్యూగా ఒక వన్ మంత్ వాడినామంటే నిజంగా ఎంత నల్లగా ఉన్నా సరే వైట్గా వచ్చేస్తారండి. కానీ కంటిన్యూగా నేను చెప్పిన ప్రాసెస్లో వాడితే మాత్రమే. నాకైతే ఇది గుర్తొచ్చినప్పుడల్లా లేకుంటే కొంచెం ట్యాన్ అయినాను అని అనిపించినప్పుడల్లా వాడుతూ ఉంటానండి.
మనం
ఏ ఫేస్ ప్యాక్ యూస్ చేసినా సరే అది ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ పెట్టకూడదండి. నాకు తెలియక నేనైతే అంటే పెళ్ళి కాకముందు కరెక్ట్గా నా ఓవర్ నైట్ పెట్టుకుని పడుకునేసేదాన్ని. అలా అస్సలు పెట్టుకోకూడదు, ట్వంటీ మినిట్స్ అంతే, అంతకు మించి పెట్టుకోకూడదండి. ఆ తర్వాత చల్లనీళ్ళతో కడిగేసుకుంటే మనకి సరిపోతుంది. నాకైతే ఇది వాడికి ముందు వాడిన తర్వాత మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది, కొంచెం ఫేస్ కూడా కూల్ అవుతుందండి.